పారదర్శకంగా ఇదిగో కేంద్రం ఇచ్చిన సాయం ఎంత, నిజంగా అమిత్ షా గారు 3 లక్షల కోట్లు సాయం చేసామన్నారు, దాని లెక్కలు చెప్పండి. మీరు తెచ్చిన 1,19,000 కోట్ల రూపాయల అప్పు లెక్కలు చెప్పండి, ఎవరి అకౌంట్లో వేసారో చెప్పండి. దీన్ని బట్టి మేము ఏమర్థమవుతుంది? ఆర్థిక అరాచకత్వం ఈ రాష్ట్రంలో నడుస్తుందని. ఇటు అభివృద్ధి లేదు, అటు సంక్షేమం లేదు, చేసిందేమీ లేదు, ప్రగల్భాలు తప్ప ఇంకేమీ కనిపించట్లే. ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నారంటే, నిన్న ఎక్కడో చూసా లోకేష్ గారు వాట్సప్ గవర్నెన్స్ అని చెప్తున్నారు. వాట్సప్ గవర్నెన్స్ అంటే అది కూడా కాపీయే, కాపీ పేస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇదే విధంగా వాట్సాప్లో గవర్నెన్స్ చేసే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. సచివాలయాల నెంబర్లు ఇచ్చి ఆ వాట్సాప్లో మనం పెడితే ఆ సేవలు ఇంటికి అందించే కార్యక్రమాన్ని చేయలేదా? అంతెందుకు, విస్తృతమైన వాలంటీర్ నెట్వర్క్ ద్వారా ఎంత బ్రహ్మాండంగా కోటి సర్టిఫికెట్లు 15 రోజుల కాలంలో కోటి సర్టిఫికెట్లు ఇంటింటికి పట్టుకెళ్ళి అందించిన ఘనత ఎవరిది? మీరు అవన్నీ కాపీ కొట్టి ఇప్పుడేదో వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఒక గొప్ప గవర్నెన్స్ లాగా, అది మీకు వచ్చిన ఐడియా లాగా చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే